Hi, welcome to Sonu Swathi vlogs. మేము నిన్న గణేషునికి nimarjanam చేశామన్నమాట. సో అక్కడ పంచడానికి లడ్డూలు కొనుక్కొచ్చాం, టూ బాక్సెస్ లడ్డూలు కొనుక్కొచ్చాం అక్కడ పంచడానికి అనమాట. అంటే ఇక్కడ మాకు దగ్గరలోనే సరూర్ నగర్ దగ్గరగా ఉంటుందన్నమాట. సో ఎప్పుడైనా సరే మేము గణేషుని nimarjanam చేయడానికి సరూర్ నగర్ దగ్గరికి వెళ్తాము. అండ్ నేను నైవేద్యంగా కూడా పులిహోర చేశానన్నమాట. అది పులిహోర మాత్రం అక్కడికి తీసుకెళ్ళలేదు, ఓన్లీ మా బిల్డింగ్లో ఉన్న వాళ్ళకి మాత్రమే పులిహోర పంచాను. అక్కడికి మాత్రం లడ్డూలు తీసుకెళ్ళామన్నమాట. సో ఇంట్లో ఇలా పూజ చేసిన తర్వాత ఏంటంటే మళ్ళీ గణేషుని కొంచెం కదపాలన్నమాట. అంటే పూజ అయిన తర్వాత ఒక టెన్ మినిట్స్ ఆగిన తర్వాత గణేషుని కొంచెం సేపు అలా కొంచెం జరిపి మళ్ళీ కొంచెం సేపు ఆపి దాని తర్వాత అప్పుడు ఇంటి గణేశుడి దగ్గర ఉన్న ఇరవై ఒక్క పత్రాలు అవన్నీ ఉంటాయి కదా, అంటే ఇంకా పువ్వులు అవన్నీ పెడతాం కదా, సో అవన్నీ కూడా తీసుకెళ్ళాలి. అంటే ఇప్పుడు మనం దేవుడితో nimarjanam చేసిన తర్వాత ఆ పువ్వులు అవన్నీ కూడా అక్కడే పెట్టేస్తామన్నమాట. సో అంతా అవన్నీ తీసుకొని ఒక దాంట్లో కవర్లో వేసుకొని తర్వాత ఇంకా గణేషుని కూడా ఇంకా నిమజ్జనానికి ఇంకా తీసుకెళ్తున్నాం అనమాట. సో ఫైవ్ డేస్ అంత తొందరగా అయిపోయాయి ఏంటి అని అనిపించింది, చాలా తొందరగా అయిపోయాయి ఫైవ్ డేస్. సో ఒక పాజిటివ్ ఎనర్జీ మనకి ఇచ్చి దాని తర్వాత ఇంకా వెళ్ళిపోతుంటే కొంచెం ఏదో సాడ్ లాగా అనిపించింది నాకైతే, చాలా కొంచెం బాధ అయితే అనిపించింది. నేను ఏంటి అంత తొందరగా అయిపోయింది ఏంటి, ఇంత తొందరగా వెళ్ళిపోతున్నాడు ఏంటి అని చెప్పేసి నాకు అనిపించింది. కానీ తప్పదు కదా, అమ్మఒడికి చేర్చాలి ఇంకా గణపయ్యని. సో ఇంకా తప్పదు కాబట్టి ఇంకా చేర్చాలి కాబట్టి సరే అని చెప్పేసి ఊరుకున్నాము. అండ్ ఎప్పుడైనా సరే మా ఇంట్లో పూజ జరిగినా కంపల్సరీ మా పెట్స్కి బొట్టు పెడతాము అండ్ హారతి కూడా ఇస్తాము. అంటే ఇప్పుడు కొంతమంది అనుకోవచ్చు ఏంటి పెట్స్కి ఇవన్నీ అవసరమా అని చెప్పేసి, అవి మాకు పిల్లల్లాగానే, సో అందుకనే. అండ్ నేను ఒక రీల్లో చూశాను అనమాట, ఇలా మొట్టికాయలు వేసుకోవాలి, ఇలా గుంజీలు తీయాలని చెప్పేసి. సో అదే నేను కూడా చేశాను, ఇంకా మా హస్బెండ్కి కూడా చెప్పాను. సో మా హస్బెండ్ కూడా అలాగే చేశారనమాట. ఇంకా అక్కడ లడ్డూలు ఏంటనంటే మేము తీసుకెళ్ళిన టూ బాక్సెస్ కదా, దాంట్లో ఏంటనంటే ఒక బాక్స్లో నేను పంచాను, అది కూడా పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి అందరికీ ఒక బాక్స్లో అందరికీ పంచాను అనమాట. ఇంకొక బాక్స్ ఓన్లీ చిన్నపిల్లలకి మాత్రమే పంచామన్నమాట. అండ్ మేమే కాకుండా మా మేనత్త వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చారనమాట. సో అందరం కలిసి వెళ్ళాము. అసలైతే మేము యాక్చువల్లీ ఏంటంటే వాళ్ళ వినాయకుడిని కూడా తీసుకొని వస్తున్నారేమో అని చెప్పేసి అనుకున్నాము, బట్ కాదు, ఓన్లీ మా ఒక్క వినాయకుడు నిమజ్జనానికి తీసుకెళ్ళామన్నమాట. సో కొంచెం గ్రాండ్గానే nimarjanam అయ్యింది అండ్ చాలా బాగా అనిపించింది. అండ్ ఫైవ్ డేస్ తొందరగా అయిపోయింది అని చెప్పేసి నాకైతే అదొకటే కొంచెం బాధగా అనిపించింది. సో తప్పదు కదా, అమ్మఒడికి చేర్చాలని చెప్పేసి ఇంకా ఊరుకున్నాను అనమాట. సో అలా కొంచెం జరిపేసి పక్కన పెట్టేసి దాని తర్వాత పక్కన చుట్టుపక్కల ఉన్న ఈ ట్వంటీ వన్ ఆకులు అవన్నీ పెడతాం కదా పత్రాలు, అవన్నీ కూడా తీసి ఒక కవర్లో వేసేసి ఇంకా గణపయ్యని ఇంకా మా హస్బెండ్ ఎత్తుకున్నారు. ఎత్తుకున్న తర్వాత ఇంకా తీసుకెళ్తున్నాం అనమాట.
సో ఇదంతా ఇంకా మేము ఎప్పుడైనా సరే మేము ఇద్దరమే వెళ్తాము. ఈసారి మాత్రం ఇంకా అందరం కలిసి వెళ్ళాం కాబట్టి కొంచెం ఒక మంచిగా అనిపించింది. అండ్ దాని తర్వాత ఇంకా నేను ఎత్తుకున్నాను అనమాట. సో ఆయన ఎత్తుకున్నప్పుడు నేను వీడియో తీస్తున్నాను, నేను ఎత్తుకున్నప్పుడు ఆయన వీడియో తీస్తున్నాడు. అంటే ఒక బేబీ లాగా ఎత్తుకోవడము అండ్ అంతేకాకుండా నా ఒళ్ళో కూర్చోపెట్టుకోవడము, ఇదంతా కూడా నాకు ఒకలాగా హ్యాపీనెస్ లాగానే అనిపించింది. ఒళ్ళో ఇట్లా ఒక బేబీని నేను ఎత్తుకున్నట్టే ఇట్లా పట్టుకున్నట్టే నాకు చాలా బాగా అనిపించింది. అసలు నాకు ఒళ్ళో నుంచి అసలు తీయాలని కూడా అనిపించలేదు. సో ఎన్నోసార్లు అలా చూసుకున్నాను వీడియో, ఎంతసేపు చూస్తారంటే నాకు ఇది నచ్చుతుంది, ఇది నాకు నచ్చింది, ఇది నాకు నచ్చింది అని చెప్పేసి చెప్తున్నాను. మళ్ళీ తొందరగా రావయ్యా గణపయ్యా అని చెప్పేసి చెప్పుకుంటున్నాను అనమాట చెవిలో. సో పాజిటివ్గా మంచిగానే ఉండే ఈ ఫైవ్ డేస్. ఇంకా కొంచెం నాకు ఇప్పటికీ చెప్తుంటప్పుడు కూడా కొంచెం బాధ అవుతుంది. గణపయ్య ఈ ఫైవ్ డేస్ ఉన్న ఫైవ్ డేస్ నాకు హ్యాపీనెస్ని ఇచ్చాడు. అంటే ఏ టెన్షన్ లేకుండా ఏ బాధ లేకుండా నాకు హ్యాపీనెస్ ఇచ్చాడు. వెళ్తూ వెళ్తూ కూడా నాకు హ్యాపీనెస్ ఇచ్చే వెళ్ళాడు. అదొక్కటి నాకు చాలా అంటే చాలా ఆనందాన్ని ఇచ్చింది. చాలు ఈ జన్మకి ఇది చాలు అని చెప్పేసి అనిపించింది. అందరం కలిసి ఇలా వెళ్తున్నాం అనమాట. మా మామ ఇంకా మా బావ ఇంకా మా బావ వాళ్ళ వైఫ్ అండ్ పిల్లలు అందరు కలిసి ఇట్లా వెళ్ళామన్నమాట. సో సరూర్నగర్ దగ్గర ఇంకా ఫైవ్ డేస్ కాబట్టి సో అన్ని కొన్ని కొన్ని వినాయకులను ఇట్లా nimarjanam చేయడానికి తీసుకొచ్చారనమాట. చాలా పబ్లిక్ ఉండింది. ఫస్ట్ మేము కార్లలోనే వెళ్ళాము. దాని తర్వాత కార్ అక్కడ వేరే దగ్గర పార్కింగ్ చేసి దాని తర్వాత మళ్ళీ ఇట్లా మేము నడుచుకుంటూ వచ్చి గణపయ్యని అట్లాగే ఎత్తుకొని తీసుకొని అలా నడుచుకుంటూ వచ్చి ఇక్కడ సైడు ఇట్లా లడ్డూలు పంచామన్నమాట. అంటే గణపయ్యని మా హస్బెండ్ ఎత్తుకున్నారు. దాని తర్వాత నేను ఒక బాక్స్ ఇట్లా అందరికీ పంచానని చెప్పాను కదా, ఒక బాక్స్ నేను పంచాను. దాని తర్వాత ఇంకా నేను ఎత్తుకున్నాను గణపయ్యని. దాని తర్వాత ఇంకా అందరూ ఏంటంటే భవ్య అండ్ వీళ్ళు వీళ్ళు కూడా వచ్చారు కాబట్టి వీళ్ళు ఒక బాక్స్ పంచారనమాట. సో అలా అందరికీ నైవేద్యంగా లడ్డూలు పంచాము. సో పిల్లలు అన్నప్పుడు పిల్లలకి కొంచెం హ్యాపీనెస్ అని అంటే ఇంకా పులిహోర వాటన్నిటికంటే కూడా ఈ స్వీట్స్ బాగా ఇష్టపడతారు. అండ్ అంతేకాకుండా లడ్డు అంటేనే ఇంకా గణపయ్యకి లడ్డు అంటే ఇష్టము. అండ్ ఇంకా లడ్డు అంటే ఇంకా పిల్లలు చాలా ఇష్టంగా తింటారని చెప్పేసి సో లడ్డు అని చెప్పేసి మేము అనుకున్నాము. ఇంకా ప్రతి ఒక్కరూ కూడా సెకండ్ బాక్స్ అప్పుడు ప్రతి ఒక్కరు కూడా అలా వస్తూ ఉన్నారనమాట. ఇంకా మా బావ మరీ మరీ చెప్తున్నాడు, లేదు చిన్నపిల్లలకి, లేదు చిన్నపిల్లలకి అని చెప్పేసి చెప్తున్నాడు. మేమేమో ఒకటే నవ్వుతున్నాం, అలా ఎందుకు చెప్పడము, ఇచ్చేయచ్చు కదా వాళ్ళకు కూడా అంటే, లేదు లేదు మీరు పిల్లలకి అనుకున్నప్పుడు పిల్లలకి ఇవ్వాలి, ఆల్రెడీ ఒక బాక్స్లో పెద్దవాళ్ళకి కూడా పంచారు కదా, ఇప్పుడు చిన్నపిల్లలు తినని చిన్నపిల్లలే తింటారు అని చెప్పేసి ఇక పెద్దవాళ్ళు వచ్చినప్పుడు లేదు లేదు ఏమనుకోకండి చిన్నపిల్లలకి చిన్నపిల్లలకి అని చెప్పేసి ఇంకా ఆ లడ్డూలన్నీ చిన్నపిల్లలకి పంచారనమాట. దాంట్లో ఉన్న లడ్డూలన్నీ చిన్నపిల్లలకే పంచడం జరిగింది. సో అట్లా చాలా వినాయకులు ఉన్నాయన్నమాట. అంటే అట్లా చాలా వినాయకులు అట్లా నిమజ్జనానికి వస్తూనే ఉన్నారు. ఇట్లా ఇంకా చాలా ఉంటాయి కదా, నెంబర్ ఆఫ్, ప్రతి గల్లీకి ఒక వినాయకుడు. అప్పట్లో అయితే కొంచెం తక్కువ ఉండేది, బట్ ఇప్పుడైతే ప్రతి చిన్న గల్లీకైనా సరే ఒక వినాయకుడు కంపల్సరీ ఉంటున్నారు. సో అన్ని వినాయకులు కొన్ని ఫైవ్ డేస్కి, కొన్ని నైన్ డేస్కి అట్లా వస్తాయి కదా. సో అన్నీ ఈ ఇప్పుడైతే చాలా పబ్లిక్ ఉండింది. అదే చెప్తున్నాను కదా, కార్లు వెళ్ళడానికి కూడా అసలు స్పేస్ లేకుండే మొత్తం అంతా నడుచుకుంటూనే వెళ్ళాలి అని చెప్పేసి నడుచుకుంటూనే వెళ్ళాము. ఫస్ట్లో అయితే మేము అక్కడ అంటే మామూలుగా గణేషుడిని ఒక అతనికి ఇస్తే అతను తీసుకెళ్ళి nimarjanam చేసేవాళ్ళు. అయితే ఈసారి మాత్రం ఏంటనంటే పెద్ద గణేషులతో పాటు మా గణేశుడు అంటే మా ఇంటి గణేశుడు కూడా క్రేన్లో వెళ్ళాడనమాట. అంటే క్రేన్లో ఫస్ట్ ఒక పెద్ద గణేశుడిని నించోబెట్టారు, దాని తర్వాత మా గణేశుడే సెకండ్ మా గణేశుడు ఉన్నాడనమాట. సో మేము ఆడ అక్కడ పెట్టేసి దాని తర్వాత ఆ క్రేన్లో నించోబెట్టాము. దాని తర్వాత ఇట్లా కొన్ని గణేషున్స్ మొత్తం అంటే ఆ క్రేన్ మొత్తం కొంచెం నిండేంత వరకు అన్ని గణేషులు అట్లా పెట్టేసి దాని తర్వాత ఆ క్రేన్తో పాటు మా అంటే ఆ మొత్తం అన్ని చాలా గణేషులు ఉన్నాయి కదా, ఒక్కొక్కటిగా అంటే తీయలేం కాబట్టి సో అలా అనమాట. చూడండి ఎన్ని గణేషులు ఉన్నాయో. పెద్ద గణేశుడు ఒకటి, దాని తర్వాత కొంచెము చిన్న సైజు గణేశుడు ఒకటి మాకు ముందరనే ఉన్నింది. ఈ ఫస్ట్ ఉన్నింది కదా, ఈ ఫస్ట్ దగ్గరనే మా గణేశుడు మంచి క్లియర్గా కనపడుతున్నాడు. మేమైతే ఇంకా కండువా ఉంటుంది కదా, కండువాతోటి అలాగే పెట్టేసామన్నమాట. సో క్రేన్లో అలా మా ఇంటి గణేశుడు క్రేన్లో వెళ్తున్నాడు అనమాట. సో ఇలా nimarjanam అంటే పెద్ద గణేశులతో పాటు మా ఇంటి గణేశుడు కూడా అట్లా nimarjanam అయిన ఉంటే, ఇంకా మా బాబాయ్ వాళ్ళ కొడుకు అనమాట ఇతను. సో అప్పుడే వాళ్ళు కూడా ఇట్లా nimarjanam చేయడానికి గణేశులను తీసుకొని వచ్చారనమాట. సో అలా నేను మాట్లాడుకుంటూ వచ్చాను. ఇంకా సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్, ఇంకా nimarjanam అని చెప్పేసి భవ్య అదే చెప్తుందనమాట. సో సరూర్ నగర్ దగ్గర ఉన్న గణపయ్య ఈ విధంగా ఉన్నారనమాట. ఎంత పెద్దగా ఉన్నారు కదా. సో చాలా వినాయకులు, ఇంకా చాలా సైదాబాద్లో చాలా వినాయకులు ఉన్నాయి. సో ఒక్కొక్కటిగా నేను పోస్ట్ చేస్తూ ఉంటాను, చూడండి మా సైదాబాద్లో ఎంత మంచి మంచి గణేషులు ఉన్నారో. సో ఎక్కడైనా గణేషులు గణేషులే. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.